Hi, welcome to Dharma Samaj News. నా పేరు రాజమల్ల తిరుమల్ మహారాజ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు అవుతున్న మనకు అనేకమైన ముఖ్యమంత్రులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. కాబట్టి తెలంగాణలో అభివృద్ధి అనేది చేయకుండా తెలంగాణలో సింబల్స్ వాటి యొక్క ఆకారాలను మార్చివేస్తూ ఉన్నారు. టీజీ చేయడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇలాగే ఎన్ని ఇలా మార్చుకుంటూ పోతారనేది మన ఉద్దేశం. ఇక్కడ భారతదేశంలో మరియు అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ వ్యవస్థ చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి అందరూ కూడా ప్రశ్నించవలసిన విషయం ఏంటంటే, మరి వీళ్ళు ఇలా మార్చుకుంటూ పోతే మనకు దీనివల్ల ఒరిగేది ఏం లేదని, భవిష్యత్తు ప్రజల యొక్క భవిష్యత్తు మరియు నిరుద్యోగుల భవిష్యత్తును మనం దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి రాజకీయ నాయకులు గమనించి మరియు ఎంతో ఆర్థికంగా వెనుకబడిన మరియు మరి బీసీ మరియు ఎస్సీ, ఎస్టీ ప్రజలు చాలామంది నిరుద్యోగులు మరియు పనులు లేక చాలామంది ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో మనం అభివృద్ధి చేసుకుంటున్న ప్రతి ఒక్క కష్టం ఇక్కడ ఉన్న 3 కోట్లన్నర జనాభా మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ యొక్క ఇదంతా కూడా ఎలాగంటే ఈ పౌరులు మరియు వీళ్ళంతా ఈ ప్రజలు కష్టపడి పనిచేసిన ట్యాక్స్ల రూపంలోనే ఈ వసూలు అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని తమ యొక్క ఈ డబ్బును అంతా కూడా వృధా చేయకుండా మంచి ప్రయోజనాలకు ఉపయోగించి అభివృద్ధిని కొనసాగిస్తే బాగుంటుంది. ఇలాంటివి ఎన్నో మార్చుతున్నారు. కాబట్టి దీనివల్ల పెద్ద ప్రయోగం లేదు, ప్రయోజనం లేదు. ఇది గుర్తించుకోవాల్సిన విషయం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.